ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ వ్యవసాయ అధ్యక్షుడు ఢిల్లీ బాబు రెడ్డి పిలుపు మేరకు విశాఖ జిల్లా సర్వసభ్య సమావేశం ఘనంగా నిర్వహించారు. Apmf రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఎం లత ఆధ్వర్యంలో విశాఖ జిల్లా కార్యవర్గం నియమింపబడింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా విశాఖ నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు వారధిలాగా జర్నలిస్టులు ఉంటారని, సమాజ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తారని, సమాజంలో ముఖ్య పాత్ర వహించేది జర్నలిస్టులేనని, ప్రజా సమస్యలు వెలికితీసి న్యాయం జరిగేలాగా చూసేవారు జర్నలిస్టులేనని కొనియాడారు. అనంతరం ఆమెకు Apmf సభ్యులు దుస్సాలువాలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు జర్నలిస్టులకు ఉన్న సమస్యలపై ప్రభుత్వంతో పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, బ్రహ్మకుమారి రామేశ్వరి, అక్కయ్య, Congress party sports chairman Kamalakar తదితరులు పాల్గొన్నారు.
వీటిలన్నిటి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. సో ఇలాగా ఈ పని ఒత్తిడిలో కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి బిజీ స్కెడ్యూల్ వాళ్ళు కావచ్చు, ఒక్కోసారి ఇచ్చినటువంటి మాటలు మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దాన్ని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉంది. అమ్మ అమ్మ అడగందే కరెక్ట్ కదా. కనుక నిరంతరం ఒక టీం పెట్టి నాయకుల దగ్గరికి పంపించి మీరు పలానా రోజు మాట ఇచ్చారు, ఆ మాట నిల్చోబెట్టుకోమని చెప్పేటువంటి బాధ్యత కూడా, గుర్తు చేసేటువంటి బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే ఇందాక మనకి ఏ విధంగా అయితే అధికారాన్ని దుర్వినియోగం చేశారో వాళ్ళ కోసం మనం మాట్లాడుకున్నాం. మనం కూడా స్వయం నియంత్రణ, మనం కూడా ఎవరైనా తప్పు చేస్తే మన టీంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరో బిల్డింగ్ కట్టుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చి వేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా ఉన్నటువంటి జెన్యున్గా అంటే అవన్నీ చూసుకుంటే వన్ టూ పర్సెంటే, అంతకంటే ఎక్కువేం కాదు, దాని పెద్ద సంఖ్య కాదు. నేను చెప్పాలంటే పేపర్ నుంచి చూస్తే ఒక పేపర్ ఏ పేపర్ తీసుకున్నా ఒక పేపర్.